జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం,
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ,
గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు,
సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ
ఊరూర పాటలైన మీర సాబు వీరగాథ.
దండు నడిపి పాలమూరు పండుగోళ్ళ సాయన్న.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార,
జాతిని జాగృత పరచే గీతాల జన జాతర.
వేల కొలదిగా వీరులు నేల ఒరిగిపోతేనేమి,
తరగనిది నీ త్యాగం మరువనిది శ్రమయాగం.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలి,
విరిసే జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి.
తడబడకుండా జగాన తల ఎత్తుకోని బ్రతుక.
ఒక జాతిగా నీ సంతతి ఓయమ్మ వెలగాలి.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. సిరి వెలుగులు జిమ్మే సింగరేణి నల్ల బంగారం.
అణువణువున ఖనిజ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु द्राविड उत्कल बंगा, यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ तव शुभ आशीष मागे, गाहे तव जय भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
సందర్భంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ సాకరించుకున్నామో దీనికి అమరవీరుల త్యాగం ఉన్నది. ఆ అమరవీరులకు మనం అందరం కూడా రుణపడి ఉండాలా, వారి కుటుంబాలకు కూడా రుణపడి ఉండాలా. ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత పది సంవత్సరాలైన తర్వాత ఈ పది సంవత్సరాలు కూడా దొరల గడిల పాలన నడిచింది తప్పితే ఎక్కడ కూడా తెలంగాణ వచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు స్వేచ్ఛా స్వాతంత్రం కోసము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే తెలంగాణ పది సంవత్సరాల యొక్క అవినీతిని, పేద ప్రజలకు దక్కాల్సిన సంక్షేమ పథకాల అవినీతిని కానీ, ఇవాళ గొర్రెల పంపకంలో ఏడు వందల కోట్లు కానీ, ఇవాళ కాళేశ్వరం కానీ, ప్రతి దగ్గర ఇవాళ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అటువంటి దురదృష్టకమైన పది సంవత్సరాల పాలన జరిగింది. దాని నుంచి విముక్తి నిజంగా కూడా పది సంవత్సరాల తర్వాత జరుగుతున్న శుభ సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా కొత్త కొత్త సీసాల పాత సారా టైపు కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల సాకారమయ్యేటట్లు, తెలంగాణ ప్రజలు కన్న కలలను సాకారమయ్యే విధంగా పరిపాలన జరపాలని, ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిర్రో హామీలు నెరవేర్చాలని సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతాకి.
కూడా పేరు పేరున మరి తెలంగాణ ఫార్మే ఫార్మేషన్ డే శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలుపుతా ఉన్నాము. ఈరోజు నిజంగా కూడా ఆనాటి మా తెలంగాణ తల్లి సుష్మా స్వరాజ్ ఆశయం మేరకు, ఆదేశం మేరకు ఆనాడు పాటుపడినటువంటి సందర్భంలో మరి పార్లమెంట్లో విజృంభించినటువంటి సందర్భంలో ఈనాడు తెలంగాణ ఆవిష్కరణ అనేది పది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ఘనంగా మరి చేసుకుంటున్నామంటే మా అమ్మ మన సుష్మా స్వరాజ్ గారిదే. కాబట్టి ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అమరులైనటువంటి, తెలంగాణ కోసం అమరవీరులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ విధంగా మరి ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ గారికి మరి ఒక నివేదిక ఇవ్వదలుచుకున్నాం. మరి మా అంగడి బజార్లో ఉన్నటువంటి దేశీయ కార్ఖానా పక్కన మరి అమరవీరుల స్తూపాన్ని మరి చేసే విధంగా గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ మరి వెంటనే దీనికి నిర్ణయాలు తీసుకొని వెంటనే పనులు ప్రారంభించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాయకులకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా తోటి గౌరవ కౌన్సిలర్లు, గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కమిషనర్ గారు మరియు మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, మీడియా నాయకులు అందరి అందరితో కలిసి జాతీయ పతాకావిష్కరణ నిర్వహించడం జరిగింది.
పెట్టగలరా?
అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మన ఆర్మూర్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తాము. ధన్యవాదాలు.
ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర పదేళ్ల పండుగ సందర్భ పురస్కరించుకుని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమము మన గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన తెలంగాణ జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ వైస్ చైర్మన్ గారు, అలాగే మున్సిపల్ మన గౌరవ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మన పదేళ్ల స్వరాష్ట్రంలో మనం ఎన్నో విజయాలు సాధించాల్సిన అవసరం ఇంకా ఉంది. ఎన్నో పోరాటాలు, త్యాగాల ఫలితంగా సాకారమైన స్వరాష్ట్రంలో మనం ఇంకా కూడా చాలా అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. మనము ఖచ్చితంగా మన రాష్ట్రంలో మన రాష్ట్రం మనకుగా పాలన కూడా చాలా దగ్గరకు వచ్చేసింది. మన పట్టణాన్ని కూడా ఈ సందర్భంగా మనము చాలా సుందరంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. మళ్ళీ ఈ పదేళ్ళ స్వరాష్ట్రం అనేది మన తెలంగాణ ప్రజల చాలా ఏళ్ళ ఆకాంక్ష. తొలి దశ, మలి దశ ఎన్నో ఉద్యమాల ఫలితంగా మనకి ఈ రాష్ట్రము ఏర్పడింది. ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న ఒక ఎత్తు అయితే ఎందుకు అన్న వాళ్ళందరికీ కూడా అభివృద్ధి పథంలో తీసుకొని చేయడం అనేది కూడా ప్రజలందరికీ కూడా ఉంది. ఈ ప్రజల భాగస్వామ్యంతో మాత్రము సాధ్యమవుతుంది. మనం మన మన రాష్ట్రాన్ని అలాగే మన పట్టణాన్ని అభివృద్ధి పరచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఈ విషయాన్ని మరొకసారి పునరావృతం చేస్తూ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.